అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తుయేస్సు ఆజ్ఞ ప్రకారము క్రీస్తుయేసు యొక్క అపోస్తులుడైన పౌలు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది తండ్రి అయిన దేవుని నుండియు మన ప్రభువైన క్రీస్తుయేసు నుండియు కృపయో కనికరమునో సమాధానమును నీకు కలుగనుగాక నేను మాసిధోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ కల్పనా కథలును మితములేని వంశావలులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగియున్నవి గనుక వాటిని లక్ష్యపెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెస్సులో నిలిచియుండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను హృదయము నుండియు మంచి నుండియు నిష్కపటమైన విశ్వాసము నుండియు కలుగు ప్రేమయే కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము వాటినైనను నిశ్చయమైనట్టు రూడిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి అయినను శ్రీమంతుడుగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము విరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మతదూషకులకును పితృహంతకులకును మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్యచోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయిన వాడు మరి ఎవడైననూ ఉండిన అట్టి అట్టివానికి నియమింపబడెను గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని మన మెరుగుదుము పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వాణిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తుయేస్సుకు కృతజ్ఞుడనైయున్నాను తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తుయేస్సునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించను పాపలను రక్షించుటకు క్రీస్తుయస్సు లోకమునకు వచ్చనను వాక్యము నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు ఉన్నది అట్టివారిలో నేను ప్రధానుడను అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరచునట్లు నేను కనికరింపబడితిని సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక ఆమెన్ నా కుమారుడవైన తిమోతి నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియూ కలిగినవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వలె చెడియున్నారు వారిలో హుమెనయును అలెగ్జంద్రునూ ఉన్నారు వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానునకు అప్పగించి తిని తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులునూ చేయవలనని హెచ్చరించుచున్నాను ఇది మంచిదియు మన రక్షకుడుగు దేవుని దృష్టికి ఉన్నది ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు దేవుడొక్కడే దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే ఆయన క్రీస్తుయీసను నరుడు ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను దీనిని గూర్చిన సాక్ష్యము యందు ఇయ్యబడును ఈ సాక్ష్యమిచ్చుటకై నేను ప్రకటించువాడనుగాను అపోస్తలుడనుగాను విశ్వాస సత్యముల విషయములో అన్యజనులకు బోధకుడనుగాను నియమింపబడితిని నేను సత్యమే చెప్పుచున్నాను అబద్ధమాడుటలేదు కావున ప్రతిస్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చెయ్యవలెనని కోరుచున్నాను మరియు స్త్రీలును అనుకువయు స్వస్థబుద్ధియూ గలవారైండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైననూ మిగుల వెలగల వస్త్రములతోనైననూ అలంకరించుకొనక దైవభక్తిగలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలను స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చెయ్యుటకైనను ఆమెకు సెలవెయ్యను మొదట ఆదామును తరువాత హవ్వయ్యును నిర్మింపబడిరి కారా మరియు ఆదాము గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను అయినను వారు స్వస్థబుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతలయందు నిలుకడగా ఉండిన ఎడల శిశుప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఆశించినయడల అట్టివాడు అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది అధ్యక్షుడగువాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును మర్యాదస్తుడును అతిథి అతిథిప్రియుడునూ బోధింప తగినవాడునయ్యుండి కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడనివాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటివారిని బాగుగా ఏలువాడై ఉండవలెను ఎవడైనను తన ఇంటివారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఏలాగు పాలించును అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధిలో లోబడుకుండునట్లు క్రొత్తగా ఉండకూడదు మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండునట్లు సంఘమునకు చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను లాగుననే పరిచారకులు మాన్యులైయుండి ద్విమనస్కులను మిగుల మద్యపానాశక్తులును దుర్లాభమునపేక్షించువారునయ్యుండక విశ్వాసమర్మమును పవిత్రమైన మనస్సాక్షితో వారై గైకొనువారైయుండవలెను మరియు వారు మొదట పరీక్షింపబడవలెను తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును అటువలే చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చొప్పనివారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారు నయ్యుండవలెను పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటివారిని బాగుగా ఏలువారు నయ్యుండవలెను పరిచారకులయ్యుండి ఆ పనిని బాగుగా నెరవేర్చినవారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తుయస్సునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు శీఘ్రముగా నీ యుద్ధకు వత్తునని నిరీక్షించుచున్నాను అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులేలాగో ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు వ్రాయిచున్నాను ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునైయున్నది నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను ఆత్మవిషయమున నీతిపరుడని తీర్పునొందెను దేవదూతలకు కనబడెను రక్షకుడని జనములలో ప్రకటింపబడెను లోకమందు నమ్మబడెను ఆరోహణుడై తేజోమయుడయ్యను తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక నాల్గవ అధ్యాయము అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మలయందునో దయ్యముల బోధయందునో లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు ఆ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమై జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటినీ తినుట మానవలనని చెప్పుచుందురు దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపతగినదీ కాదు ఏలయనగా అది దేవుని వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది ఈ సంగతులను సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించుచూ వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తుయేసునకు మంచి పరచారకుడవయుందువు అపవిత్రములైన ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకునుము శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోనూ రాబోవు జీవము విషయములోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునయ్యున్నది మనుష్యులకందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవముగల దేవునియందు మనము నిరీక్షణ నిరీక్షణనుంచున్నాము గనక నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసములోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండుము నేను వచ్చు వరకు హెచ్చరించుటయందునో బోధించుటయందునో జాగ్రత్తగా ఉండుము పెద్దలు నిక్షేపణము చెయ్యగా ప్రవచనమూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము వీటి ఎందే సాధకమూ నిన్ను నిన్నుగూర్చీయూ నీ గూర్చియు జాగ్రత్త కలిగియుండుము వీటిలో నిలకడగా ఉండుము నీ వీలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందువు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతని హెచ్చరించుము అన్నదమ్ములని యవనులను తల్లులని వృద్ధ స్త్రీలను పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించుము నిజముగా అనాథలైన విధవరాన్రను సన్మానింపు అయితే ఏ విధవరాలికైనను పిల్లలుగాని మనుమలుగాని ఎడల వీరు మొదట తమ ఇంటివారి ఎడల భక్తి కనుపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకునవలను ఇది దేవుని దృష్టికి అనుకూలమయ్యున్నది అయితే నిజముగా అనాథయైన విధవరాలు ఏకాకీ దేవుని మీదనే తన నిరీక్షణనుంచుకొని ప్రార్థనల యందునో రేయింబగలు నిలుకడగా ఉండును సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతుకుచుండియూ చచ్చినదైయుండును వారు నిందారహితులయ్యుండునట్లు ఈలాగు ఆజ్ఞాపించుము ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటివారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు చేసిన చేసినవాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయ్యుండును అరవది ఏండ్ల కంటే తక్కువ వయస్సు లేక ఒక్క పురుషునికే భార్య అయి సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కార్యము చేయబూను కొనినదైతే ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదలు కొనిరను తీర్పు వారై పెన్లాడగోరుదురు మరియు వారు ఇంటింట తిరుగులాడుచు బద్దకురాన్ రగుటకు మాత్రమేగాక ఆడరాని మాటలాడుచు వదరుబోతులును పరులజోలికి పోవువారునగుటకునూ నేర్చుకుందురు కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహపరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం అవకాశమీయకుండవలెనని కోరుచున్నాను ఇంతకు ముందే కొందరు నుండి తొలగిపోయి సాతానును వారైరి విశ్వాసురాలైన ఏ స్త్రీ ఇంటనైనను ఎడల సంఘము నిజముగా అనాథలైన విధవరాన్రకు భారము దానిమీద భారములేకుండా ఆమెయే సహాయము చేయవలెను బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందునూ ప్రయాసపడు ప్రయాసపడువారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులనుగా ఎంచవలెను ఇందుకు నూర్చెడి ఎద్దుమూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇద్దరు ముగ్గురు పెద్ద మీద దోషారోపణ అంగీకరింపకుము ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట విరోధ బుద్ధితోనైనను పక్షపాతముతోనైన ఏమీయూ చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలనని దేవుని ఎదుటను క్రీస్తుయస్సు ఎదుటను ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను నీకు ఆనబెట్టుచున్నాను త్వరపడి ఎవని మీదనైనను హస్త నిక్షేపణము చేయకుము పరుల పాపములలో పాలివాడవై ఉండకుము నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనము కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి మరికొందరి పాపములు వారి వెంట వెల్లుచున్నవి అటువలే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి బయలుపడనివి దాచబడనేరవు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడుకుండునట్లు దాసత్వమును కాడిక్రిందా ఉన్నవారందరును తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలను విశ్వాసులైన గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవాఫలము పొందువారు విశ్వాసులను ప్రియులనైయున్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలను ఈ సంగతులు బోధించుచు వారిని హెచ్చరించుము ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన ఉపదేశించిన ఎడల వాడేమియూ ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును వీటి మూలముగా అసూయ కలహము దూషణలు దురనుమానములను చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకునో మనుష్యుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి సుష్టి సహితమైన దైవభక్తి గొప్ప సాధనమై మన మీ లోకములోనికి ఏమయో తేలేదు దీనిలో నుండి తీసుకొని పోలేము కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందము గుటకు అపేక్షించువారు శోధనలోనూ ఉరిలోనూ అవివేకయుక్తములను హానికరములునైనా అనేక దురాశలలోనూ పడుదురు అట్టివి మనుషులను నష్టములోనూ నాశనములోనూ ముంచివేయును ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము నిత్యజీవమును చేపట్టుము దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన క్రీస్తుయేసు ఎదుటను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షముగు వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలములయందు ఆ ప్రత్యక్షతను కనుపరచును ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునయ్యున్నాడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వశించుచు అమరత్వము ఉన్నాడు మనుష్యులలో ఎవడునూ ఆయనను చూడలేదు ఎవడును చూడనేరడు ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును గాక ఆమెన్ ఇహమందు వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచెయ్యు దేవునియందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసికొనుచు మేలు చేయువారును సత్క్రియలు అనో ధనము గలవారును ఔదార్యము గలవారును ధనములో ఇతరులకు ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము ఓ తిమోతి నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము ఆ విషయములో ప్రవీణులమని కొందరనుకొని విశ్వాస విషయము తప్పిపోయిరి కృప మీకు తోడయుండనుగాక